ఐపీఎల్లో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ పరిస్థితి రాను రాను ముంబై ఇండియన్స్లా తయారవుతుంది. కాకపోతే ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్లో కూడా గెలవలేదు. ఆడిన మూడింటిలోనూ ఓడింది. ఆర్సీబీ ఒక్క మ్యాచ్లో గెలిచి మూడింటిలో ఓడింది. ఇంతే తేడా. మంగళవారం లక్నో సూపర్ జెయింట్స్తో సొంత గడ్డపై జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓడిపోయింది. తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో ఐదు వికెట్లకు నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. నూట ఎనభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీ బ్యాటర్లు మయాంక్ దెబ్బకు క్యూ కట్టడంతో నూట యాభై మూడు పరుగులకే ఆలౌట్ అయింది. ఆర్సీబీకి ఓపెనర్లు కోహ్లీ ఇరవై రెండు, డూప్లెసిస్ పంతొమ్మిది పరుగులతో మంచి ఆరంభాన్ని అందించారు. నాలుగు పాయింట్ ఒక ఓవర్లలో నలభై రన్స్ జోడించారు. అయితే స్వల్ప వ్యవధిలో కీలక వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది ఆర్సీబీ. ఈ సీజన్లో మంచి ప్రదర్శన చేయలేకపోతున్న మ్యాక్స్వెల్ ఒక్క పరుగు కూడా చేయకుండానే పెవిలియన్ చేరాడు. కెమెరూన్ గ్రీన్ సైతం మెరుపులు మెరిపించలేకపోయాడు. దీంతో ఆర్సీబీ నాలుగు వికెట్లకు యాభై ఎనిమిది పరుగులతో నిలిచింది. ఈ దశలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన మహిపాల్ లామ్రోర్ పదమూడు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేసి ఆర్సీబీ శిబిరంలో ఆశలు రేపాడు. అయితే అతను కూడా అవుట్ కావడంతో ఆర్సీబీ ఓటమి ఖాయమైంది. రావత్, దినేష్ కార్తిక్లు సైతం విఫలమయ్యారు. దీంతో ఆర్సీబీ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ సీజన్తో ఐపీఎల్లో అరంగేట్రం చేసిన మయాంక్ యాదవ్ అదరగొట్టాడు. నాలుగు ఓవర్లలో కేవలం పద్నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. నూట యాభై కిలోమీటర్లకు పైగా వేగంతో బంతులు విసురుతూ ఆర్సీబీ లైనప్ ను కుప్పకూల్చాడు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన లక్నో ఓపెనర్ క్వింటన్ డికాక్ ఎనభై ఒకటి, పూరన్ నలభై పరుగులతో రాణించడంతో ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. ఈ మ్యాచ్ విజయంతో లక్నో ఈ సీజన్లో రెండో విజయాన్ని నమోదు చేసింది. ఆర్సీబీ మూడో పరాజయాన్ని మూటగట్టుకుంది.